ఈ శ్లోకం తర్వాత తర్వాత శ్లోకంలో కనుక మనం అడుగుపెట్టినట్లయితే గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీమాగమ విదో హరే పత్నీం పద్మాం హరసహచరీ మద్రితనయాం తురీయా కాపిత్వం దురధిగమ నిస్సీమ మహిమ మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అన్నారు శంకరాచార్య వారు తొంభై ఏడో శ్లోకంలో. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పట్టుకుంటే పరబ్రహ్మమైనటువంటి సదాశివంతో కూడుకున్నటువంటి ఓ పరాశక్తి అని అమ్మవారిని సంబోధిస్తున్నారు. పరబ్రహ్మమైనటువంటి పరమశివునితో కూడుకున్నటువంటి పరాశక్తి. ఆ పిలవడంలోనే అమ్మవారి యొక్క ఆ గొప్పదైనటువంటి శక్తి అంతా కూడా మన కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నది. అలా పిలుస్తూ ఏం చెప్పారు? వేదశాస్త్రములు తెలిసిన వాళ్ళు నిన్ను ఒక బ్రహ్మపత్ని అయినటువంటి సరస్వతిగాను, వాగ్దేవతగాను, విష్ణుపత్ని అయినటువంటి లక్ష్మీదేవిగాను, శివపత్ని అయినటువంటి పార్వతీగాను కీర్తిస్తూ వస్తున్నారు. వేదాల్ని బాగా చదువుకుని ఉపనిషత్తుల్ని బాగా అవపోసన పట్టి అందులో ఉన్నటువంటి తత్వసారాన్ని అంతా బాగా గ్రహించినటువంటి వాళ్ళందరూ కూడా నిన్ను ఈ మూడు రూపాలుగాను గ్రహిస్తున్నారు. లక్ష్మీ, పార్వతి, సరస్వతి అనేటువంటి మూడు రూపాల్లో నిన్ను గ్రహిస్తూ ఉన్నారు. ఈ ముగ్గురికి అతీతమైనటువంటి దానవుగా, ఈ మూడు శక్తులకు కూడా భిన్నమైనటువంటి రూపంగా ఎప్పుడైతే నిన్ను గ్రహిస్తాడో అనిర్వచనీయమైన పొందవశ్యము కానటువంటి మాయాశక్తితో ఈ జగత్తునంతా కూడా పరిపాలిస్తున్నటువంటి నడిపిస్తున్నటువంటి దానవుగా కనుక నిన్ను ఎవరైతే గ్రహిస్తాడో అటువంటి వాడు ఏమవుతాడట? ఆ పరబ్రహ్మము యొక్క మాయాశక్తి స్వరూపమైనటువంటి నిన్ను ఆయన యొక్క అహంకార స్వరూపిణిగా దర్శనం చేసుకుంటూ ఉంటాడట. సదాశివుడు పరబ్రహ్మం అనబడేటువంటి ఆ పరమేశ్వరుని యొక్క అహంకార స్వరూపిణివమ్మ నువ్వు. ఆ అహంకార స్వరూపమే ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులుగా విడివడి జగత్తులో బ్రహ్మపత్ని అయినటువంటి సరస్వతీదేవిగాను, విష్ణుపత్ని అయినటువంటి లక్ష్మీదేవిగాను, శివపత్ని అయినటువంటి పార్వతీదేవిగాను మాకు చూపరులకు కనపడుతూ ఉంది. ఆ చూపర్లు కూడా ఎటువంటి వారు? తత్వసారాన్ని వేదసారాన్ని పట్టుకున్నటువంటి వారికి మాత్రమే దర్శనమిస్తోంది. ఆ దర్శనం చేసుకున్నటువంటి వారందరికీ ఎప్పుడైతే మూడు రూపాలుగా నువ్వు దర్శనమిస్తున్నావో ఆ మూడు రూపాల యొక్క ఏకస్వరూపం ఏదైతే ఉందో, మూల స్వరూపం ఏదైతే ఉందో అదే ఆ పరమేశ్వరుడు మహాదేవుడు అయినటువంటి పరమశివుని యొక్క అహంకార స్వరూపంగా మేము ఈ శంకరాచార్యులు వారు ఇచ్చినటువంటి ఈ స్తోత్రగానం ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. అటువంటి జగత్ జననిని మేము దర్శించగలుగుతున్నాం అనేటువంటి భావాన్ని ఇక్కడ ఇస్తున్నారు. అయ్యా అమ్మవారంటే ఇంత, అమ్మవారంటే అంత, ఈ భావనలతో ఉండిపోకు. ఆవిడ ఎలాంటిది? జగత్తంతటినీ కూడా తన యందు నిబిడీకృతం చేసుకోగలిగినటువంటి ఏకాస్వరూపిణి. ఆవిడే ఈ జగత్తులో ఉండేటువంటి ముప్పై మూడు వేల కోట్ల దేవీ దేవతల్ని కూడా తన నుంచి సృజించినటువంటి అద్భుతమైనటువంటి జగజ్జనని. ఈ రహస్యాన్ని తెలుసుకో. ఆవిడెవరు? పరబ్రహ్మమైనటువంటి పరమశివుని యొక్క అహంకార స్వరూపిణి. ఆవిడ పతివ్రత శిరోమణి. ఇన్ని భావాలు మనకిస్తూ ఆవిడకి నువ్వు నమస్కారం చేసుకున్నావు అనుకో, ఇంకా మరి ఏ దేవత యొక్క అనుగ్రహాన్ని నువ్వు పొందడానికి ఇంకా అరులు చాచవలసినటువంటి అవసరం లేదు. కనుక జగజ్జనని అయినటువంటి ఏకఛత్రాధిపత్యాన్ని గావించినటువంటి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అయినటువంటి ఆ చిదగ్నికుండ సంభూత స్వరూపిణికి నమస్కారం చేసుకోవడమే ఈ జన్మలో నువ్వు చేసుకోదగినటువంటి గొప్పదైనటువంటి యోగము. అటువంటి యోగాన్ని సిద్ధింప చేసుకో ఈ శ్లోకంతో. ఇంకా దాన్ని ఏంటంటే ఇంకా బాండ్ పేపర్ మీద సంతకం చేసేసి ఇచ్చేసినట్లుగా శంకరాచార్య వారు మొత్తం ఆస్తినంత రాసి ఇచ్చేస్తున్నాను నీకన్నట్లుగా, ఒక తండ్రిగా కొడుకు ఎలాగైతే తన ఆస్తిని ఇచ్చేస్తాడో, తన కష్టార్జితాన్ని ఇచ్చేస్తాడో, ఈ శ్లోకం ద్వారా శంకరాచార్యుల వారు తన కష్టం, తన యొక్క తపోఫలాన్నంతా కూడా సాధకుడు అనేటువంటి వాడికి ఇచ్చేస్తున్నాడు. ఇంకా అమ్మవారిని ఇలా పట్టేసుకో, అమ్మవారిని ఇలా కొలువు, అమ్మవారిని ఇలా చూడు, ఇలా గ్రహించు, ఇలా ధ్యానించు, ఇలా పట్టుకో. దీనివల్ల ఇంకా మళ్ళీ నువ్వు మళ్ళీ జగత్తులో పుట్టడానికి అవకాశం లేకుండా మోక్షాన్ని పట్టేసుకుంటావు. అది.